Sairam Goud గారిని కంక్లూడ్ చేయవలసిందిగా కోరుతున్నాను.
మాట్లాడినా ఏమండి అన్నగారు మాట్లాడానా? Okay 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 okay. ఒక ముఖ్యమంత్రికి కుమార్తెగా, మరో ముఖ్యమంత్రికి భార్యగా, మరో కాబోయే ముఖ్యమంత్రి తల్లిగా ఉన్న మన తల్లి లాంటి మన భువనేశ్వరమ్మ గారు మరి chandrababu naidu గారిని జైలులో ఉంచినప్పుడు మరి నిజం గెలవాలి అనే నినాదాన్ని మనకిచ్చి ఆమె ధైర్యంగా మనందరికీ నాయకత్వం వహించిన పరిస్థితులు మనందరం చూసాం. వారిచ్చిన నినాదంతో మనందరం కూడా 52 రోజులు నిరాహార దీక్షలు చేసి మరి chandrababu naidu గారు జైలు నుంచి రిలీజ్ అయ్యే వరకు కూడా మనందరం కూడా ఐకమత్యంగా మద్దతు ప్రకటించిన పరిస్థితులు మీ అందరికీ గుర్తు చేస్తూ ఉన్నాను. మరి అటువంటి భువనేశ్వరమ్మకి పాదాల విందములకు నేను శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. తెలుగుదేశం పార్టీ అంటే బీసీల పార్టీ. ఆనాడు ఎన్టీ రామారావు గారి కాడి నుంచి ఈరోజు chandrababu naidu గారి వరకు కూడా మన బీసీ, ఎస్సీ, మైనారిటీ వర్గాలను ఆదరించిన గొప్ప మహానుభావుడు. మరి అప్పుడు chandrababu naidu గారి ప్రభుత్వంలో క్యాబినెట్లో ఆర్థిక శాఖ మంత్రి నుంచి డిప్యూటీ సీఎం వరకు కూడా అన్ని ముఖ్యమైన పదవులు, కీలకమైన పదవులు ఇచ్చి మరి వాళ్ళందరికీ కూడా పూర్తి స్వాతంత్ర్యాలతో మరి పరిపాలన సాగించే విధంగా అవకాశం ఇచ్చిన ఘనత chandrababu naidu గారు. మరి ఈ రోజున ఈ జగన్మోహన్ రెడ్డి పేరుకే పదవులు కానీ ఒక్క స్వాతంత్రం కూడా లేకుండా వాళ్ళందరూ కూడా దేనికి పనికిరాని విధంగా తయారైపోయిన పరిస్థితులు. మరి నేను విజయవాడ బీసీ ఐక్యవేదిక స్థాపకుల్లో ప్రథముడను, అలాగే గౌడ సంఘాలకి, దళిత సంఘాలకి నాయకత్వం వహించిన నేను తెలుగుదేశం పార్టీలో నాకు సివిల్ సప్లైస్ కార్పొరేషన్ డైరెక్టర్గా ఇవ్వటం, అలాగే ఇప్పుడు కార్యనిర్వాహక కార్యదర్శిగా నాకు అవకాశం కల్పించిన chandrababu naidu గారికి, అలాగే దీన్ని సహకరించిన బోండా ఉమామహేశ్వరరావు గారికి మీ అందరి సమక్షంలో కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నా. మరి బీసీలకి ఎంత అన్యాయం జరిగాయంటే జగన్మోహన్ రెడ్డి మీకు ఒకటే చెప్తాను, నాలుగు మాటలు చెప్తాను. 75,000 కోట్ల రూపాయలు బీసీ సబ్ప్లాన్ నిధుల్ని దారి మళ్లించిన బీసీల ద్రోహి జగన్మోహన్ రెడ్డి. అలాగే స్థానిక సంస్థల్లో మన chandrababu naidu గారు 34% రిజర్వేషన్లు కల్పించి మనందరికీ అధికారాలని రాజ్యాధికార పరంగా మనందరికీ అవకాశం కల్పిస్తే ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చి 10% తగ్గించి 24% ఇచ్చి తద్వారా 16,800 ఉద్యోగాలు పోయినాయి మనందరికీ కూడా. ఎంపీటీసీలుగా కానీ, సర్పంచులుగా కానీ, జడ్పీటీసీలుగా కానీ వీటన్నిటి కూడా మన నాయకత్వం కనపడకుండా చేసిన గొప్ప దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి. tdp హయాంలో బీసీ కార్పొరేషను, ఫెడరేషను 4 లక్షల మందికి 33,700 కోట్లు రుణాలు ఇస్తే జగన్మోహన్ రెడ్డి కార్పొరేషన్లో అన్ని నిర్వీర్యం చేసి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. అలాగే లక్షల మంది బీసీ, ఎస్సీ, మైనారిటీ విద్యార్థులకు ఈ స్టడీ సర్కిల్స్ ద్వారా మరి ఎంతోమంది ఐఏఎస్, ఐపీఎస్ ఉన్నత ఉద్యోగాలు సంపాదించుకున్న పరిస్థితి. ఇదే స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా 2 లక్షల పైచీలకు ఈ టెక్నికల్ విద్యార్థులందరికీ కూడా తను అవకాశం కల్పించారు. మరి అదే 2,000 చిల్లర 2 లక్షల మంది ఈ స్టూడెంట్స్లో 1,00,000 మంది పైగా కూడా ఉద్యోగాలు సంపాదించిన ఘనత ఈ chandrababu naidu గారి. మరి అదే పరిస్థితుల్లో ఈ స్కిల్ డెవలప్మెంట్ కేసులోనే అక్రమాలు జరిగినాయని ఈ జగన్మోహన్ రెడ్డి మన నాయకుడిని అక్రమ అరెస్టులు చేసి తన అబాసుపాలైన విషయం మనందరికీ తెలుసు. అలాగే ఏపీఐఐసి కానీ, పెద్ద కార్పొరేషన్లు ఏపీఎస్ఆర్టీసీ కానీ, టీటీడీ కానీ, పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్లు కానీ, ఇటువంటి అన్నిటికీ కూడా మన బీసీ, ఎస్సీ, మైనారిటీ నాయకులందరికీ కూడా అవకాశం కల్పించారు. కానీ ప్రస్తుత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి మరి అటువంటి పదవులన్నీ కూడా తన సామాజిక వర్గానికి, తన బంధువులకి, తన భజన పరులకి అందరికీ కూడా ఇచ్చి మరి మన అందరినీ కూడా అవమానపరిచిన పరిస్థితి. మరి ఒకటే ఒకటిపోయింది, ఒకటే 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 మనందరికీ కూడా స్వేచ్ఛ రావాలన్నా మరి ఆయన ఎంతోమంది ఉద్యోగుల్ని కూడా వీళ్ళందరికీ కూడా జీతాలు ఇస్తానని చెప్పి, పిఆర్సీలు ఇస్తానని చెప్పి అందరినీ మోసం చేసిన ఘనత. మనకి నిత్యావసర వస్తువులు ధరలు తగ్గాలన్నా, పండుగలకు కానుకలు తగ్గాలన్నా, అలాగే ఆడపిల్లల పెళ్ళిళ్ళకి మనకి కానుకలు రావాలన్నా, నిజమైన ఆర్థిక స్వాతంత్రం రావాలన్నా మనం బ్రతకటానికి దారి చూపే మన chandrababu naidu గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలి. మనందరం కూడా ఇప్పుడు why not 160, why not 160 నినాదంతోనే మనందరం కూడా రాబోయే ఎన్నికల్లో మనందరం కూడా బీసీలు, ఎస్సీలు, మైనార్టీలు మన దమ్ము చూపించి chandrababu గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకుందాం. జై తెలుగుదేశం పార్టీ, జై chandrababu naidu గారు, జై భువనేశ్వరమ్మ. మీ అందరికీ కూడా నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ సెలవు తీసుకుంటున్నా.
కూర్చోండి, కూర్చోండి. వేదిక మీద ఉన్న వాళ్ళందరూ ఎవరెవరి స్థానాల్లో వాళ్ళు కూర్చోవాల్సిందిగా కోరుతున్నాం. సభ సజావుగా ముందుకు వెళ్తా ఉంది, అందరూ కూర్చోవాలి. వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళు ఎవరి బెంచీల్లో వాళ్ళు, ఎవరి కుర్చీల్లో వాళ్ళు కూర్చోమని కోరుతా ఉన్నాం.
అందరూ కూడా ఆ జెండాలు వెనక్కి కనపడవు వెనకున్నటువంటి వాళ్ళకి జెండాలు దించవలసిందిగా కోరుతా ఉన్నాం. తరువాత జనసేన ఉమ్మడి కృష్ణా జిల్లా అధ్యక్షులు శ్రీ బండ్రెడ్డి రామకృష్ణ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
రైతు బాంధవుడు జనసేన అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి తరపున వేదిక పైన ఉన్న పెద్దలు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మరి మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారికి, మరియు మరి సభాధ్యక్షులు నెట్టం రఘురామ్ గారికి, మరియు వేదిక మీద ఉన్న ముఖ్య నాయకులందరికీ నా నమస్కారాలు. రా కదలిరా సభకి విచ్చేసిన తెలుగుదేశం జనసేన కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. వైసీపీ నియంత పాలన పై ఉమ్మడిగా కలిసి పోరాడదాం. ఆ రోజున అక్రమంగా chandrababu గారిని అరెస్టు చేసినప్పుడు జనసేనాని పవన్ కళ్యాణ్ గారు ఎటువంటి స్వార్థం లేకుండా జైలుకు వెళ్ళి chandrababu గారిని పరామర్శించి అక్కడే పవన్ కళ్యాణ్ గారు ఒక నిర్ణయం తీసుకున్నారు. విడివిడిగా పోటీ చేసి వైసీపీకి ఎటువంటి అవకాశం ఇవ్వకూడదని చెప్పి మరి ఆ దౌర్జన్యాలు అరాచకాల్ని ఆపడానికి ఇద్దరు అధినాయకులు కలిసి రాష్ట్ర భవిష్యత్తు కోసం ఉమ్మడిగా పనిచేద్దామని నిర్ణయించారు. జనసేనాని పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలు పాటిస్తూ మేము సైతం అంటూ జన సైనికులు రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీతో కలిసి పోరాటం చేయడానికి ముందుకొచ్చాం. ఆనాటి నుంచి పోరాటం కలిసి చేస్తా ఉన్నాం. మనం చూసినట్లయితే జగన్ హయాంలో మరి అన్ని రంగాలు కుదేలు పడ్డాయి. రైతులకు గిట్టుబాటు ధరలు లేవు, ఉపాధి లేక కూలీలు, మరి ఉద్యోగాలు లేక నిరుద్యోగులు అందరూ నిరాశలో మునిగిపోయి ఉన్నారు. రాజధాని లేని రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ని జగన్ తయారు చేశాడు. దండుపాలెం గ్యాంగ్ లాగా వైసీపీ తయారైంది. వైసీపీ నాయకులు పందికొక్కుల్లాగా రాష్ట్రాన్ని దోచుకు తింటా ఉన్నారు. మనం చూస్తూనే ఉన్నాం. ఈ రోజున అంగన్వాడీలు అలాగే మున్సిపల్ కార్మికులు రోడ్ల మీదకి వచ్చి పోరాటాలు చేస్తా ఉన్నారు. అంగన్వాడీ సమ్మెకు మరి వైసీపీ ప్రభుత్వం ఎస్మా ఉపయోగించింది. తక్షణమే మరి ఎస్మాని ఉపసంహరించుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ సభా వేదికగా. మనం చూసినట్లయితే కనుక మరి గత 5 ఏళ్లుగా ఎటువంటి అభివృద్ధి